అందరికీ నమస్కారం. telugu navala stories ఛానల్కి స్వాగతం. మన ఈ telugu navala stories ఛానల్లో వచ్చే కథలను విని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. అత్తయ్య, మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది అన్న కోడలి మాటలతో దొరికిన ఫ్లైట్ పట్టుకుని బెంగళూరులో వాలిపోయారు శ్రీహరి సుభద్ర దంపతులు. ఇప్పుడు బాగానే ఉంది, కంగారేమీ లేదని ఫోన్ పెట్టే ముందు కోడలు చెప్పినా సరే కంగారుగానే ఉంది వాళ్ళకి. ఫ్లైట్ దిగి ఏ హాస్పిటల్ కోడలికి ఫోన్ చేస్తే ఈరోజు డిశ్చార్జ్ చేసేస్తారు, ఇంటికే వచ్చేయమంది. ఇంటికి వెళ్తే కోడలు మామూలుగానే వర్క్ చేసుకుంటోంది. ఇంటికొచ్చిన అత్తమామలను చూసి ప్రయాణం చేసి అలసిపోయి ఉంటారు, టిఫిన్ తిని రెస్ట్ తీసుకోండి అంటోంది తప్పించి ఇంకే వివరాలు చెప్పడం లేదు. యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, అబ్బాయి ఇప్పుడు ఎలా ఉన్నాడన్న ప్రశ్నలు అడుగుదామనుకున్నా సీరియస్గా పనిచేసుకుంటున్న కోడల్ని చూసి సైలెంట్ అయిపోయింది సుభద్ర. పోనీ నేను వెళ్తాను, హాస్పిటల్ పేరు చెప్పమ్మా అని శ్రీహరి గారు అడిగినా, ఎందుకు మావయ్య, ట్రాఫిక్లో మీరు ఎక్కడుంటారో, వాళ్ళ ఫ్రెండ్స్ ఎటు నుంచి తీసుకొస్తారో, మీరు వాళ్ళు అటు ఇటు అయిపోతారనేసింది. ఆ మాట నిజమే అనిపించింది శ్రీహరి గారికి. రాత్రి 9 గంటలైనా ఇంకా రాలేదు కొడుకు. ఆదుర్దా పడుతున్న అత్తమామలతో వచ్చేస్తారులేండి అంటుందే కానీ కోడలి ముఖంలో కొంచెమైనా కంగారు కనిపించలేదు. అదేమిటని కోడల్ని అడగలేక కాలు కాలిన పిల్లుల్లా అటు ఇటు తిరుగుతున్నారు భార్యాభర్తలిద్దరూ. 11 గంటల తరువాత ట్యాక్సీ శబ్దం వినిపించి ఇద్దరూ బయటకు పరిగెత్తారు. అదేంటి, కొడుకు హర్ష ఒక్కడే, కూడా ఎవ్వరూ లేరు. వెనక డోర్ తీసుకుని డ్రైవర్కి డబ్బులిచ్చి తూలుకుంటూ వస్తుంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి కొడుకును పట్టుకుంది సుభద్ర. కొడుకు వంటి నుండి మందుల వాసన. హాయ్ డియర్, నా కోసమే చూస్తున్నావా? మాట ముద్ద ముద్దగా వచ్చింది. అప్పుడు అర్థమైంది సుభద్రకు, కొడుకు దగ్గర నుండి వచ్చేది మందుల వాసన కాదని, మందు తాగితే వచ్చిన వాసనని, కొడుకు బాగా తాగొచ్చాడని. అంతే, కొడుకును పట్టుకున్న చేతులు సడలిపోయాయి. తనను పట్టుకుని వదిలేసిన మనిషి ముఖంలో ముఖం పెట్టి చూడగానే హర్షకు మత్తు దిగిపోయింది. తనను పట్టుకున్నది భార్య సుమ కాదు, తల్లి, పక్కనే తండ్రి. వీళ్ళెప్పుడొచ్చారు అనుకుంటూ మీరెప్పుడొచ్చారు అంటున్న కొడుకు మాటలు విన్నట్టుగా ఇద్దరు లోపలికి వెళ్ళిపోయారు. తామొచ్చినప్పటి నుండి కోడలు ఎందుకలా ఉందో, యాక్సిడెంట్ పేరు చెప్పి ఎందుకు రమ్మందో ఇద్దరికీ అర్థమైంది. 6 నెలలవుతుందేమో కొడుకుకు ప్రమోషన్ వచ్చి. పెళ్ళయ్యాక కూడా ప్రతిరోజు ఫోన్ చేసే కొడుకు పనెక్కువైంది, రోజు మాట్లాడలేకపోతున్నానంటే నిజమే అనుకుంది. మీటింగులుంటాయి, రాత్రివేళ చెయ్యకంటే నమ్మింది. కానీ విషయం ఇదన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి? బయటికి చెప్పుకోకపోయినా ఇద్దరి మనసుల్లోని ఇదే ప్రశ్న. మా అమ్మ నాన్నలు వచ్చారని ఫోన్ ఎందుకు చేయలేదని సుమను గదమాయిస్తున్న కొడుకు మాటలు వినిపిస్తున్నాయి వీళ్ళకి.
ఆ మరుసటి రోజు ఆ నలుగురికి బరువుగా తెల్లవారింది. అమ్మానాన్నలు వచ్చారంటే హర్షకు ఎప్పుడూ పండగే. కానీ ఈసారి తల్లికి తన ముఖం ఎలా చూపించాలో అర్థం కాక గదిలో సతమతమవుతున్నాడు హర్ష. చివరికి ధైర్యం కూడదీసుకుని ఆఫీస్లో పార్టీ తప్పలేదు అన్నాడు తల్లితో. కానీ తల్లి చూసిన చూపుతో కూడదీసుకున్న ధైర్యం ఎగిరిపోయి గదిలోకి వెళ్ళిపోయాడు వెంటనే. ఆ 2 రోజులు కూడా బరువుగానే గడిచాయి, పెద్దగా మాటలేమీ లేకుండానే. సోమవారం ఉదయాన్నే, సుమా నేను మీ ఆఫీస్లో దింపేస్తానురా అని హర్ష అంటే, నాకు ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసింది సుమ. హర్షకే కాదు, శ్రీహరికి సుభద్రకు కూడా అర్థమైంది సుమ ఎందుకు ఇంట్లో ఉండాలనుకుంటోందో. ఏమీ చేయలేని హర్ష ఆఫీస్కి బయలుదేరక తప్పలేదింకా. కోడలు ఖాళీగా ఉన్న సమయం చూసుకుని, నీ బాధ నేను అర్థం చేసుకోగలను, నువ్వు కాస్త ఓపికగా ఉంటే అన్నీ సర్దిద్దుకుంటాయంటూ, ఈ వయసులో మగవాళ్ళు ఎలా ఉంటారో కాస్త జాగ్రత్తగా ఉంటే ఆడవాళ్ళు కాపురాలు ఎలా సరిదిద్దుకోగలరో సుమకు వివరించబోయింది సుభద్ర. మావయ్య గారి మీద మీకు కోపం వస్తే మీరేం చేసేవారు? సూటిగా అడిగేసింది సుమ. ఏం చేసేదన్నా పుట్టింటికి వెళ్ళిపోయేదాన్నని చెప్పబోయి ఆగిపోయింది సుభద్ర. అప్పట్లో కోపం వస్తే పుట్టింటికి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోగలరు? దానికి తోడు అప్పట్లో ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళు తక్కువ మంది. ఆర్థిక స్తోమత లేదు కాబట్టి భర్త మీదో పుట్టింటి వాళ్ళ మీదో ఆధారపడేవాళ్ళు. అప్పటి తన సంగతే తీసుకుంటే పుట్టింటి బలం ఉంది కాబట్టి ఇంట్లో గొడవలు జరిగినప్పుడు కానీ, భర్త తాగొచ్చి ఇబ్బంది పెట్టినప్పుడు కానీ పుట్టింటికి వెళ్ళిపోయేది. ఆ తర్వాత భర్తో అత్తమామలో బ్రతిమలాడి సర్ది చెప్పి తీసుకొచ్చేవాళ్ళు. తనలా పుట్టింటి బలం లేని వాళ్లకు కష్టమైన నష్టమైనా అత్తవారింట్లోనే ఉండక తప్పేది కాదు. కానీ ఇప్పుడు కాలం మారింది. ఆడవాళ్లు ఉద్యోగాలు చేస్తున్నారు. భర్తలతో సమానంగా ఒక్కోసారి ఇంకా ఎక్కువగానే సంపాదిస్తున్నారు. అటువంటప్పుడు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఏంటి? భర్త పెట్టే హింసల్ని భరించాల్సిన అవసరం ఏంటి? అడిగితే సారీ చెప్పడం, రెండో రోజు మళ్ళీ మామూలే. అదీ కాక తాగొచ్చి అంటూ ఆగిపోయింది సుమ. తనకి తెలియని విషయం కాదు. తాగొచ్చిన వాళ్లలో కోరిక పెరిగి భాగస్వామి శరీరం ప్రతిఘటిస్తున్నా వారి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా బలవంతంగానైనా కోరిక తీర్చుకుంటారు మగవాళ్ళు. మందు కంపుకి వికారమేస్తుంటే శరీరం సహకరించక కట్టుకున్న మొగుడైనా సరే మృగంలా మీద పడిపోతుంటే విదిలించుకోలేక వదిలించుకోలేక ఆ నరకయాతన తాను అనుభవించింది. ఉదయం లేచి సారీ చెప్తే రాత్రి జరిగింది మరుపుకొచ్చేస్తుందా? ఆ తర్వాత ఎప్పుడైనా భర్త ప్రేమగా మీద చెయ్యి వేసినా మరంతకుముందు తనువు మనసు అనుభవించిన ఆనాటి నరకయాతన గుర్తుకొస్తుందే కాని మనసు రాగరంజితమవుతుందా? అయినా ఏం చేయగలిగారు ఆ కాలం ఆడవాళ్ళు? తనలా పుట్టింటికి వెళ్ళిపోవడమో లేక పంటి బిగువున ఆ బాధను భరించడమో తప్ప.
మారిన కాలంలో ఇప్పటి ఆడవాళ్లకు ఆ రెండూ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే సంపాదన స్వేచ్ఛ వారికి ఉన్నాయి. సుమ మాటలను బట్టి ప్రమోషన్ వచ్చాక పార్టీలంటూ చిన్నగా మొదలై గత 3 నెలల నుండి ఎక్కువైంది. ఇప్పుడే కంట్రోల్ చేయకపోతే తర్వాత కష్టమనే నిర్ణయానికి సుమ వచ్చేసిందని సుభద్రకు అర్థమైంది. అందరూ పడుకున్నారనుకుని బాల్కనీలో తన ఫ్రెండ్తో నిన్న రాత్రి తన కొడుకు మాట్లాడిన మాటలు గుర్తొచ్చాయి సుభద్రమ్మకు. ఒరే, కష్టపడి పార్టీ అరేంజ్ చేశానురా, అమ్మాయిలు కూడా వస్తున్నారా అన్న ఫ్రెండ్ మాటలకు ఊరు నుండి అమ్మా నాన్న వచ్చారు, ఈసారి నన్ను వదిలే అని నోరు నొక్కుంటూ కొడుకు చెప్తుంటే, అమ్మాయిలో అమ్మా నాన్నలో చూసుకో మరి అటు నుండి మాటలు. అది విన్న ఆమె వ్యవహారం చాలా దూరమే వెళ్ళిందన్నమాట, సరిదిద్దకపోతే లాభం లేదు ఆయనలాగా గతం గుర్తొచ్చి మనసు మోగపోయింది ఆమెకు. ఇన్నాళ్ళు సుమొక్కతే కాబట్టి ఏం చేసినా చెల్లింది. అమ్మా నాన్నలున్న ఈ 4 రోజులు జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని ఫ్రెండ్స్కి చెప్పేశాడు పిలవద్దని. కానీ వారమైనా అమ్మా నాన్నల ప్రయాణమయ్యే సూచనలు కనిపించడం లేదు అతనికి. అది వరకు 4 రోజులు అవ్వగానే టికెట్ బుక్ చేయించమని అడిగేవారు. ఇప్పుడేమీ అనడం లేదంటే ఏం చేయాలో పాలుపోవడం లేదు హర్షకు. కనీసం ఏదైనా అనుంటే బావుండును. కానీ మౌనంతో ఇద్దరు శిక్షిస్తున్నారు తన్ని. తల్లి ఒక్కతే ఉన్నప్పుడు ఆ మాట ఈ మాట మాట్లాడుతూ నేను మారిపోయానమ్మా, నన్ను క్షమించవా అంటూ అడిగాడు హర్ష. ఆఫీస్ నుంచి వచ్చాక నీతో మాట్లాడాలి, పక్క నుంచి తండ్రి మాటలు. ఆ మాటల్లో పదును పిడుగుపడినట్లయింది హర్షకు. అలాగే నాన్న అంటూ అక్కడి నుంచి జారుకున్నాడు. తండ్రి నోటి వెంట ఏ మాటలు వినాల్సి వస్తుందో అని భయంగానే ఉంది తనకి. సాయంకాలం ఇంటికి రాగానే అలా వెళ్దాం పదా అంటూ దగ్గరలో ఉన్న పార్కుకు దారితీశారు. నా గతం గురించి చెప్తాను, వింటావా? కొత్తగా అనిపించాడు తండ్రి. ఏ నిజాన్నైతే నీకెప్పటికీ తెలియకుండా నాతో పాటే సమాధి చేయాలనుకున్నానో ఆ నిజాన్ని ఇప్పుడు నీకు చెప్పక తప్పడం లేదంటూ ఆగిపోయాడు తండ్రి. తలదించుకుని రెండు చేతుల్లో ముఖాన్ని దాచుకున్నాడు. తండ్రిని ఎప్పుడూ అలా చూడలేదు హర్ష. చాలాసేపు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలాక తను తాను సంభాళించుకుని మొదలుపెట్టాడు శ్రీహరి. నువ్వు పుట్టిన కొత్తలో డెలివరీ కని మీ అమ్మ మీ తాతగారింటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఒక్కడివే ఏం చేస్తావురా, సరదాగా రా అన్న ఫ్రెండ్స్ బలవంతంతో మొదలైంది మందు తాగడం. ఆ తర్వాత మీ అమ్మ వచ్చాక కూడా అదే కంటిన్యూ అయింది. ఇప్పుడు నీలాగే నేను చూసుకోవడానికి మీ అమ్మకు తోడుగా మీ పిన్నొచ్చింది. ఒకరోజు తాగిన మత్తులో మీ అమ్మ అనుకుని మీ పిన్నిని దగ్గరకు లాక్కున్నాను. తను పెనుగులాడుతున్నా గ్రహించుకోలేకపోయాను. దాంతో నా చెంప చెల్లుమంది. దాంతో తాగిన మత్తు కొంత దిగింది. చెంప పట్టుకుని చూద్దును కదా, నిన్నెత్తుకుని మీ అమ్మ భద్రకాళిలా వెక్కి వెక్కి ఏడుస్తూ కింద కూలబడి మీ పిన్ని.
నేను చేసిన ఘోరం అర్థమైంది. కన్న కూతుర్లా అభిమానించే మీ పిన్నిని తాగుడు మైకంలో నా చేతులు నరుక్కోవాలనిపించింది. ఇంట్లో ఉండలేక బయటకు వెళ్ళిపోయాను. రాత్రంతా ఎక్కడెక్కడో తిరిగాను. కళ్ళు మూసినా తెరిచినా నేను చేసిన పాపప్పనే గుర్తొస్తోంది. మీ అమ్మకు పిన్నికి ముఖం చూపించలేక చచ్చిపోదామని నిర్ణయించుకుని రైల్వే ట్రాక్ చేరుకున్నాను. నా అదృష్టమో దురదృష్టమో ట్రైన్ వచ్చే సమయానికి నన్నెవరో పక్కకు లాగారు. చచ్చిపోయి నువ్వు బాగానే ఉంటావు, ఆ తర్వాత నీ కుటుంబం ఏమవ్వాలి అని చివాట్లు పెట్టారు. అప్పుడు తెలిసింది నేను చేసిన రెండో తప్పు. చేసిన తప్పు శిక్ష ఇక్కడే అనుభవించాలని నిర్ణయించుకుని ఇంటికి చేరుకుని ఎప్పుడు తలుపులు తీస్తారా, నేను చేసిన తప్పు క్షమాపణ అడుగుదామా అని గుమ్మం ముందే వేచి చూశాను. నిన్ను క్షమించమని అడగడానికి కూడా నోరు రావడం లేదు. కన్న కూతురులాంటి నిన్ను, ఇదంతా ఈ తాగుడు వల్లనే. ఈ రోజు నుండి నేను దాన్ని దగ్గరకు రానివ్వను. నీ పాదాలంటి ప్రమాణం చేస్తున్నానని మీ పిన్ని కాళ్ల మీద పడ్డాను. ఆ తర్వాత తాగుడు జోలికి పోకపోయినా మీ పిన్ని ముఖం చూస్తే నేను చేసిన తప్పు గుర్తొచ్చేది. దాంతో తలదించుకునేవాణ్ణి. ఇప్పటికీ మీ పిన్ని ముందు తలదించుకునే ఉంటాను. చెప్పు, అటువంటి పొరపాటే నువ్వు చేస్తానంటావా? అదే నీ నిర్ణయం అయితే నువ్వు నాకు పుట్టలేదనుకుంటాను. మీ అమ్మ నేను జీవితంలో మళ్ళీ నీ ముఖం చూడమనేసి లేచి వెళ్ళిపోయాడు శ్రీహరి. తండ్రి మాటలు విన్న హర్షమెదడు మొద్దుబారిపోయింది. నాన్న నా రకంగా ఊహించుకోలేకపోతున్నాడు. అదంతా తాగుడు వల్లనే కదా. రేపు తన నుండి అటువంటి పొరపాట్లు జరగవన్న నమ్మకం ఏంటి? తాగుడు వల్ల ఎన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నాయో తెలిసి కూడా తనలాంటి వాళ్ళు దానికి బానిసలవ్వడం ఏంటి? ఈ భార్యలు అంతేరా, మగవాడు ఎంజాయ్ చేస్తే భరించలేరు. మనం గట్టిగా ఉంటే చచ్చినట్టు పడుంటారన్న తాగుబోతుల మాటలు వినడం ఏంటి? చచ్చినట్లు పడుండడానికి ఇదేమైనా రాతియుగమా? కాలం మారింది. తాళి కట్టినవాడు ఏం చేసినా పడుండాలనే బేలతనం ఈ తరం అమ్మాయిల్లో పోయింది. తాగుడు మైకంలో అవన్నీ మర్చిపోయాడు. కానీ తాగడం మొదలుపెట్టకముందు తాగేవాళ్లను తానెంత అసహించుకునేవాడో గుర్తు తెచ్చుకున్నాడు. తాగుడు వల్ల ఏ నేరం ప్రమాదం జరిగినా అటువంటి వాళ్ళని షూట్ చేసి పారేయాలనేవాడు. అప్పటి తన అభిప్రాయాలను గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు తనంటే తనకే అసహ్యం వేసింది. సుమా తాను ఎంత బాగా ఉండేవారు. ఎన్ని విధాలుగా చెప్పినా తాను వినకపోయేసరికి తనకు దూరం జరగడం మొదలుపెట్టింది. నేను కావాలంటే తాగుడుకు దూరంగా ఉండన్న కండిషన్ పెట్టింది. అయినా కూడా తను పట్టించుకోకపోయేసరికి అమ్మా నాన్నలు పిలిపించింది. అంటే ఏదో ఒక విషయం తేల్చుకోవడానికి సిద్ధమైందని తెలుస్తోంది. తన నుండి శాశ్వతంగా దూరం కావడానికైనా వెనుకాడుతున్నట్టుగా లేదు. తనని ఎంతో ప్రేమించే నాన్న కూడా తాగుడా మేమా నిర్ణయించుకోమన్నాడు. ఎప్పుడూ తనను సమర్థిస్తూ ఎంతో గారం చేసే అమ్మ కూడా తన్నిసారి దూరం పెట్టింది. ఈ ముగ్గురు తన జీవితం నుండి దూరం అయితే ఇక తన జీవితానికి అర్థమేముంటుంది?
ఇప్పటికైనా తను మారకపోతే మనిషిగా తన విలువేంటి? ఆ విలువ కోల్పోయాక తను బ్రతుకుండి లాభమేంటి? అంతే, ఆ ఆలోచన వచ్చిందే తడవుగా ఇంటికి బయలుదేరాడు హర్ష. తలుపు తీసిన సుమ రెండు చేతులు పట్టుకుని, ఇన్నాళ్ళు నేను చేసిన తప్పులు క్షమించగలవా? జీవితంలో మరెప్పుడూ మందు జోలికి పోనని నీ మీద ఒట్టేసి చెప్తున్నాను. నేను ఇన్నాళ్ళు బాధ పెట్టినందుకు నన్ను క్షమించు. నువ్వే శిక్ష వేసినా భరిస్తాను, కానీ నన్ను విడిచి వెళ్ళిపోతానని మాత్రం అనకు. నువ్వు వెళ్ళిపోతే అమ్మా నాన్న కూడా నన్ను క్షమించరు. మీ ముగ్గురు లేకపోతే నేను బ్రతుకున్నా చచ్చినట్టే. నాకు మరొక్క అవకాశం ఇవ్వని వేడుకుంటున్న హర్షను చూసి సుమకు జాలేసింది. హర్ష ఏమాత్రంగా మాట్లాడి ఎన్నాళ్ళయిందో. కానీ ఇనుము కరిగినప్పుడే దెబ్బ వేయాలి. అందుకే బింకంగా, ఇదే ఆఖరి ఛాన్స్, ఇంకోసారి రిపీట్ అయితే మాత్రం మీ అమ్మ నాన్నలు కూడా పిలవనంటున్న సుమను ఆనందంతో దగ్గరకు తీసుకున్నాడు హర్ష. తాగుడనేది మనిషిని ఎంత నీచానికైనా దిగజారుస్తుంది కదా. ఈ కథలో అత్తమామలు కోడల్ని సపోర్ట్ చేసి వాళ్ళ కొడుకు మారేలా చేసిన విధానం బాగుంది కదా. ఈ కథ పేరు కాలం మారింది. ఈ కథను రచించిన వారు డాక్టర్ మజ్జి భారతి గారు. మళ్ళీ మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలాగే telugu navala stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.